బేతంచెర్ల మండలం కనుమ కింద కొట్టాల గ్రామ రైతులు మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం వారి గ్రామాలు గత ప్రభుత్వాలలో అభివృద్ధి అనే మాటకు ఆమడ దూరంలో ఉండేవని, వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టాక రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రత్యేక చొరవతో రోడ్లతో, నీటి సౌకర్యాలతో, రకరకాల అభివృద్ధి పనులతో గ్రామం రూపురేఖలను మార్చాడని, ఇప్పుడు వచ్చిన పాలకులు ఇంకా గ్రామంలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తే బాగుంటుందని తెలిపారు.
కొట్టాల మా గ్రామం. మా ఊరు ఎప్పుడు మేలు కాలే. ఇప్పుడు రాజిరెడ్డి అన్న వచ్చినాక మా ఊరు మేలు చేసినాడు. తార్ రోడ్లు వచ్చినాయి, మళ్ళీ దగ్గర గృహాలు తయారైనాయి. ఎప్పుడు రచ్చలేక చాలా కష్టపడుతున్నాం. మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదులే లేరు. ఆయన వచ్చినాక మా ఊరు మేలు చేసినాడు.
ఏమేమి అభివృద్ధి చేసినాడమ్మా?
మాకు తార్ రోడ్లు రాంగిష్టాపురం కానుటి బేంచెల్లకు మళ్ళా ఈ గృహాలు నుండి మాకు చాలా ఉపయోగపడింది తార్ రోడ్డు. కానీ ఈ ఊరు ఈ కొట్టాల కంటే బెంచెలకు పోదామంటే రచ్చ ఆగిపోయింది. రచ్చ పడేదే కానీ నిలబడిపోయింది.
ఎందుకు?
అది వచ్చి బాగుంటుంది అంటే ఇప్పుడు ఎలక్షన్లు అవి ఇవి అన్నాడనే దాని నిలబడిపోయింది.
అదేలే.
మేము చేస్తారని మేము ఎంతో ఆశపడినాం, కానీ ఆ ఆశ ఇంకా నెరవేరలేదు.
అవునా?
ఆ రోడ్డు పడితే మాకు ఆశ నెరవేరుతుంది. ఆ రోడ్డు కోసానికి నిలబడినా ఎప్పుడు.
కొంతమంది చూస్తే ఏదో అంత అభివృద్ధి చేయలేదని విమర్శలు చేసినారు మళ్ళా.
అంటే మా ఊరు మాత్రం మాకు మేలు చేసినాడు రాజిరెడ్డి. ఇప్పుడు ఆ దావ లేకుంటే చాలా అగస్పడతామే మేము. కానీ పొలానికి పోతా వచ్చా ఉంటారు.
అవునా?
ఇప్పుడు ఆ దావ అనేందుకు మేము బగ్గీల ధరన ఏమైనా ట్రాక్టర్ల ధరన, కానీ ఆడవాళ్ళకి భయం లేకుండా మాకు పనులు సాగుతున్నాయి.
ఇప్పుడు రోడ్డు అనేది నిలబడిపోయిందమ్మా ఈ అధికారుల వల్ల.
రోడ్డు బెంచాల దావ అనేది నిలబడిపోయింది. ఇంకా అది దావ చేసి మాకు మా ఊరికి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. కానీ దావ ఆగిపోయింది ఇంకా.
అంటే ఈ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకొని పోయినారా?
ఏం చేస్తామన్నారు, ఇంకా చూసినా కానీ వచ్చి చూసిపోయినారు, దాగాని చేస్తామన్నారు.
మొన్న చూసినా జీపులు నిలబెట్టింటే చేస్తామన్నారు.
అవునా?
చేస్తామనేది అనలే, చూస్తాం.
ఇక్కడ ఇక్కడ మీ పేరు?
చూస్తామంటున్నారు, చేస్తామనడంలే, వాళ్ళని నమ్మబుద్ధి కావడంలే అన్నారు.
నా పేరు పార్వతమ్మ, సర్పంచ్.
ఆ మాట చెప్పు.
సర్పంచ్ అమ్మా ఇప్పుడు ప్రజెంట్?
సర్పంచ్ నేను
సర్పంచ్ గారు.
ఏంటంటే మా ఊరికి ఆయనతో బెంచాల దావా పడితే మాకు బాగుంటుంది.
మాది కేకే కొట్టాల గ్రామం సార్. మేము ఇక్కడనే కాపురం ఉంటున్నాము. మాకు ఏ సౌకర్యాలు లేదు. ఇన్ని సంవత్సరాల నుండి మాకు దావా అనేది లేకుండా ఉండే. గుహలకు కానీ చాలా డెవలప్మెంట్ అయ్యి సారు మా ఎమ్మెల్యే సార్ వచ్చినాక బాగా కొద్దిగా రస్తా చేపించి మా ఊరి రాంకిష్టాపురానికి రోడ్డు వేయించడం జరిగింది. బేతం జిల్లాకు మట్టి రోడ్డు ఇవన్నీ తయారైనాయి. ఇంకా
అంటే ఏ ఎమ్మెల్యే సార్ వేయించాడు?
ఏం సార్, ఎమ్మెల్యే సార్ అంటే జరిగింది సార్ ఇవన్నీ.
అదే ఏ MLA?
Rajireddy sir. Reddy sir MLA వచ్చినాక మాకు రస్తాలు కానీ ఊరు డెవలప్మెంట్ కానీ జరగడం జరిగింది.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నప్పుడు అభివృద్ధి చెందింది.
అభివృద్ధి చెందింది సార్.
ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే కొత్తగా వచ్చారు కదా, ఆయన వచ్చినాక ఏమన్నా అడిగినారా మీరు?
మళ్ళీ అది కొత్త ఉంది సార్. ఆ రోడ్డు వచ్చినాక ఆయన అడిగినాం సార్. మన గుహల కాడికి వచ్చినాడు ఆయన, అది రోడ్డు తార్ రోడ్డు అయిపోయింది సార్ అంటే వేపిద్దాంలే అన్నారు సార్. అది.
జరిగినాయి.
ఏపిస్తున్న నమ్మకం ఉందంటావా మీకు?
అంటే ఇంకా మేము అడిగే పద్ధతి ఉంది, అడిగినాం సార్ మేము.
అదేలే.
వాళ్ళు వేపిస్తామనేది వేయించినప్పుడు వేయించినారు సార్ అని చెప్తాం మీకు. కానీ మీరు మళ్ళీ వస్తున్నప్పుడు సార్ ఆ సార్లు చేసినారు అనేది మాకు గుర్తింపు ఉంటుంది.
అదేలే. అదేలే. హ్మ్. సరే.
కరోనా అన్నీ బాగా జరిగినాయి. ఆయన తప్ప ఎప్పుడు జరగలేదు. ఈ రస్తా మధ్యన మిగిలిపోయింది. ఆయనకు ఏమన్నా చేసింటే ఇంకా మాకు బాగుపడదు.
అవును.
కొద్దిగా మంది తప్పిదలు చేసినారు, అదే తప్పని మా ఆలోచన చేస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ అధికారం వచ్చి మేము అభివృద్ధి చేస్తున్నామని అంటున్నారు కదా! చేసినారా?
వాళ్ళు ఎవరు చేయలేదు, చేస్తామంటున్నారు, చేసేది లేదు.
ఆ! ఆ!
మేము ఒప్పుకోలేదు, నమ్మలేదు, పూర్తి నమ్మలేదు.
అవునులే.
అక్కడ ఎవరైతే పోయినారో మేము ఇక్కడ ఉంటామని వాళ్ళు కూడా తరం కారు, అది కాదు.
అంటే ఇప్పుడు
మళ్ళా ఆయన పుణ్యాన్ని అదృష్టపడి కావాల్సిందే కానీ
ఆ ట్రాక్టర్లు కానీ ఫోటో తీసుకోరు.
ఆ!
ఈ రోడ్డు పడినందుకే రామకృష్ణాపురం నుంచి బేతంచెర్లకు.
ఆయనతో కాదు కాదు, 10 మాట కాదు, ఎప్పటికీ కాదు.
ఆ!
ఇంతకుముందు 10 ఏళ్ళు వచ్చినాడు కాదు,
మొన్న ఎమ్మెల్యే వచ్చినాడు కదా బేతంచెర్లకి.
ఎమ్మెల్యే వచ్చినాడు.
ఆ! ఏమడిగినారు?
సార్ మాకు రస్తా కావాలా, ఇది కావాలా, అది కావాలని వస్తే అవుతుంది అన్నాడు. కాదని మాకు గుర్తు.
అదే.
పుట్టి మాటలే.
హ్మ్.
ఒక ఆడపిల్లలకు ఏ సమస్య చేస్తానో అన్ని వేస్తే ఆయన ఓటు వేపించుకునే సమాధానమే కానీ ఏమేంటి తరం కానీ వ్యక్తి అని తెలిసిపోయింది చంద్రబాబు నాయుడు.
హ్మ్. అవును.
ఈయన చేసినది ఒక మాట చెప్పినా కరెక్ట్గా తీర్మానం అయిపోతుంది. కరెంటుగా ఎప్పుడు కాదు కాదు.
ఇంకా ఏమున్నాయన్నా మీ ఊర్లో సమస్యలు?
ఈ దారి రాస్తానే ఎక్కువ సమస్యలు ఉన్నాయి.
నీళ్ళ సమస్య అటువంటిది ఏమన్నా?
నీళ్ళ సమస్య ఏం లేదు, నీళ్ళ సమస్య బాగుంది. కొద్దిగా కుళాయిలకు ఆ ప్రెసిడెంట్ లేక మీరు సంబంధించో బజార్ లైన్ కుళాయిలు లేక కొంచెం నీళ్ళకు చాలా ఒక దిక్కు బాగా వస్తున్నాయి, ఒక దిక్కు ఇబ్బందికరం పడుతున్నారు.
అవునులే. ఇప్పుడు మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి అనేది చెందింది.
ఆవు ఆవు చెందలే చెందలే ఉరువు చెందలే.
ఆ! మళ్ళా ఆ తర్వాత ఇంగ కుంటుపడిపోయింది. చెందలేదు.
ఇంతకుముందు వచ్చినప్పుడు చెందలే. ఆయన ఎప్పుడు వచ్చినా కానీ ఆయనది ఒక దీపం లేక మండుతూనే ఉంది, ఆరిపోయింది. ఇది కథ.
అదేలే.
ఆయనది ఎప్పుడు ఎప్పుడు చెందలే. ఇప్పటికే కాదు, ఇప్పుడు వచ్చినదే కాదు, ఇంతకుముందు వచ్చినది కూడా చెందాలి.